Go.
నమస్తే అండి, నా పేరు Jitendra Kumar, Mahyco company sales and marketing team. ఇప్పుడు మనం Kammam జిల్లా రఘునాథపాలెం మండలం చిమ్మపూడి గ్రామంలో తిరుమల వెంకటరెడ్డి గారి పొలంలో ఉన్నాం. సో వారు మైకో కంపెనీకి సంబంధించిన Yashaswini అనే రకాన్ని వేయడం జరిగింది. సో వారి ద్వారా ఆ రకం గురించి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే తిరుమల వెంకటరెడ్డి గారు.
నమస్తే.
సో మీరు మైకో కంపెనీ Yashaswini అనే రకాన్ని వేయడం జరిగింది, వాటికి సంబంధించి మీ మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
ఈ Yashaswini అనేది చాలా బాగా పెరిగిద్దండి, నల్లికి కూడా తట్టుకుంటుంది, కాయ సైజు పెద్దగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మిర్చి తాలు కాదు, మార్కెట్లో కూడా జెండా పాట పడింది, హై రేట్ పలికిద్దండి. అది మైకో కంపెనీ అనేది హైలైట్ అండి.
సో
మిర్చి అంటేనే మైకో కంపెనీ, దాని గురించి డౌట్ పడే అవసరం లేదు.
మార్కెట్లో చాలా రకాలు దొరుకుతున్నాయి కదా, మీరు ఈ విత్తనాన్ని ఎందుకు ఎంచుకున్నారు?
మేము మైకో అంటేనే దీని గురించి మాకు తెలుసు కాబట్టి నాకు నచ్చినది Yashaswini అండి. నేను ఎప్పుడైనా Yashaswini వేస్తాను.
ఓకే, సో thank you, ధన్యవాదాలు రెడ్డి గారు.
అది.
సో చూశారు కదండి, ఇది మన తిరుమల వెంకటరెడ్డి గారి పొలంలోని మైకో కంపెనీకి సంబంధించిన Yashaswini అనే రకంకి సంబంధించిన విశేషాలు. సో మరికొత్త వీడియోతో మరికొత్త పొలంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరు జాగ్రత్త, మీ పంట జాగ్రత్త. Mahyco Yashaswini.